ఈనాటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి జిరాక్స్ కాగితం ఇచ్చి రాజీనామా చేయమంటే తప్పించుకొని పారిపోయినోడు. జిరాక్స్ కాగితం ఇచ్చినోడు ఒకడు, రాజీనామా చేయనోడు ఇంకొకడు. వీళ్ళు ఈ రాష్ట్రానికి ఒకరు బీజేపీ అధ్యక్షులు, ఒకరు కాంగ్రెస్ అధ్యక్షులు. ఈ రాజీనామా చేయమంటే జిరాక్స్ కాగితాలు పంచి మోసం చేసిన రేవంత్ రెడ్డి అని నాకు చెప్తున్నాడు. రేవంత్ రెడ్డి గారు రెండు సార్లు ఎం తెలంగాణ కోసం ఎమ్మెల్యే పదవిని గడ్డిపోచలాగా మా నాయకుడు చెప్తే రాజీనామా చేసినాం. తెలంగాణ ప్రజలు కోరితే రాజీనామా చేసి ఆమోదించుకున్న చరిత్ర మాది. మంత్రి పదవిని వదులుకున్నాం, రెండు సార్లు ఎమ్మెల్యే పదవిని వదులుకున్నాం. నీలాగా జిరాక్స్ కాగితాలు ఇచ్చి తప్పించుకోలే, నీలాగా ఫేక్ రాజీనామాలు మేము చేయలే. మేము మాట మీద నిలబడే శక్తి ఉన్నది. పదవులను ప్రజల కోసం వదులుకోవడానికి మా చరిత్ర ఉన్నది. నువ్వేమో పదవులను పట్టుకొని పాకులాడినావు, ఆంధ్ర నాయకుల అడుగులకు మడుగులొత్తుతూ నువ్వు నిలబడ్డావు. తెలంగాణ ప్రజలు కోరితే రాజీనామా చేసి ప్రజల దగ్గరికి పోయినాం, జేఏసీ శిబిరాల్లోకి పోయినాం, ధర్నాల్లో పాల్గొన్నాం, మేము పోరాటాల్లో పాల్గొన్నటువంటి చరిత్ర మాకున్నది. అయితే ఇప్పటికైనా రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నా, నిజంగా నువ్వు ఆరు గ్యారంటీలు అమలు చేసేది ఉంటే నేను ఇప్పటికీ నేను సిద్ధంగా ఉన్నా. మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇయ్యి, వృద్ధులకు వితంతువులకు వంద రోజుల్లో ఇస్తాన నాలుగు వేల పెన్షన్ ఇయ్యి. ఈ రకంగా నువ్వు ప్రజలకు ఇచ్చిన హామీని నిలబెట్టమంటున్నా. నేనేం కొత్త కోరికలు కోరతలేను, కొత్త డిమాండ్లు పెడతలేను. నువ్వు ఎన్నికల సమయంలో ఏ హామీలైతే ప్రజలకు ఇచ్చినవో, బాండ్ పేపర్ మీద రాసిచ్చిన ఆరు గ్యారంటీలు, రుణమాఫీ నువ్వు చెయ్యి, నేను ఇప్పటికి కూడా సిద్ధంగా ఉన్నా. నాకు రాజీనామా ఎట్లా చేయాలో తెలుసు. స్పీకర్ ఫార్మెట్లో మన press club academy chairman Srinivas Reddy గారికి నువ్వు పంపి, ఒకటే నిమిషంలో నేను కూడా పంపుతా. నువ్వు కూడా స్పీకర్ ఫార్మెట్లో press academy chairman Srinivas Reddy గారికి పంపు, నేను కూడా ఒక నిమిషంలో పంపడానికి సిద్ధంగా ఉన్నా. కానీ ఒకటే, బాండ్ పేపర్ మీద రాసిచ్చిన ఆరు గ్యారంటీలు, రెండు లక్షల రుణమాఫీ, ఈ రెండు నువ్వు ప్రజలకు ఇచ్చిన హామీ, వంద రోజుల్లో చేస్తానని సోనియా గాంధీతో లేఖ రాయించిన హామీలు, అవి అమలు చేయడానికి సిద్ధమా అని నేను అడుగుతా ఉన్నా. మాకు పదవి కొత్త కాదు, ఎమ్మెల్యే పదవి కోసం మేము పాకులాడే వ్యక్తిని కాదు. ఇవాళ ఏమున్నాయి తెలంగాణలో? నాడేమో ఓటుకు నోటు, నేడేమో ఓటుకు ఒట్టు. ఇవాళ దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి రాజకీయం చేస్తున్నావు. ఇది కాదు కదా. ప్రజలకు నువ్వు నువ్వు అమలు చేస్తా అని చెప్పు. నువ్వు చేసేది నిజమైతే పంపు ప్రెస్ అకాడమీ చైర్మన్ గారికి స్పీకర్ ఫార్మేట్లో నీ లెటర్ పంపు, ఐదు నిమిషాల్లో నేను కూడా పంపడానికి సిద్ధంగా ఉన్నా. నిన్న నువ్వు ముఖం చాటేసినావు, అమరవీరుల స్తూపం దగ్గర రావడానికి నీకు చేతగాక నువ్వు తప్పించుకున్నావు. కానీ నేను ఇచ్చిన మాట ప్రకారంగా అక్కడికి వచ్చిన. డొంక తిరుగుడు మాటలు వద్దు, సొల్లు వద్దు, సూటిగా చెప్పు. ఆరు గ్యారెంటీలు అమలు చేస్తావా చేయవా? రెండు లక్షల మాఫీ, ఆరు గ్యారెంటీలు ఆగస్టు పదిహేనులోగా చేస్తావా చేయవా చెప్పు. ఇప్పటికే నువ్వు మోసం చేసినావు. తొలి సంతకం రుణమాఫీ మీద అని రాష్ట్ర ప్రజల్ని మోసం చేసినావు.